ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికిప్పుడే సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. భారీ శుభవార్తను ప్రకటించిన ఏపీ సర్కార్ 30%తో అదనంగా వీరందరికీ కూడా వేతనాలు పెంపు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్కి మీరు ఇచ్చే సపోర్ట్ అలా ఒక లైక్ చేయడం మాత్రమే. ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా సెన్సేషనల్ ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయడం జరిగిందండి. ఎక్కడ పనిచేసిన వాళ్ళందరికీ కూడా అదనంగా వేతనాలు అయితే ఇస్తామని చెప్పేసి ఏపీ సర్కారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాజధాని అమరావతి పనులు పర్యవేక్షించే సిఆర్డీఏలో పనిచేసేందుకు వచ్చే అధికారులు కానివ్వండి, ప్రభుత్వ సిబ్బందికి కానివ్వండి, ప్రభుత్వం అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అమరావతి పనులు తిరిగి ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. అయితే పెద్ద ఎత్తున నిర్మాణ పనులు, కార్యకలాపాలు ప్రారంభం కాబోతున్న దృష్ట్యా అవసరమైన మేర మానవ వనరులు సమకూర్చుకుంటుంది. సో ఇందులో భాగంగా వివిధ ప్రభుత్వ సంస్థలు, శాఖల నుంచి కూడా ప్రతిభావంతులను ఆకర్షించేందుకు వేతనంతో పాటుగా ప్రత్యేక భత్యం ప్రోత్సాహకంగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఆమోదముద్ర అయితే వేసిందండి. సో డిప్యుటేషన్ ఓడీలపై సిఆర్డీఏకు వచ్చే వారికి మూల వేతనంపై 30%గా భత్యంగా ఇవ్వబోతున్నారు. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఈ ఏడాది పాటు దీన్ని అమలు చేయబోతున్నారు. ఈలోగా దీర్ఘకాలిక అవసరాలను దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్ ప్రాతిపదికన సిబ్బందిని నియమించనున్నారని అధికార వర్గాలు అయితే వెల్లడించడం జరిగిందండి. సో ఈ విధంగా రాజధాని పరిధిలో, సిఆర్డీఏ పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, ఇతర ఉద్యోగులందరికీ కూడా వారి యొక్క మూల వేతనంపై 30% అదనంగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఆమోదముద్ర అయితే వేసింది. దీనికి సంబంధించి ఆర్డర్స్ని కూడా తాజాగా జారీ చేయడం జరిగింది. Thanks for watching. Have a nice day.